ఈరోజు వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్లో అందరి ఎంప్లాయీస్ యొక్క లీవ్ మేనేజ్మెంట్ డీటెయిల్స్ వాటిని సింగిల్ టైం ఎడిట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ మన యొక్క అందరి లీవ్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎడిట్ చేసుకొని ఫైనల్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎడిట్ చేయకుండా ఉంటే రాబోయే రోజుల్లో మనం లీవ్ అనేది అప్లై చేయడానికి అవకాశం ఉండదు. అట్లాగే మనకి క్లియర్గా కూడా ఒక విషయం చెప్పడం జరిగింది. ఏమనంటే ఇది సింగిల్ టైం ఎడిట్ మాత్రమే. ఇంకొకసారి అంటే మనం డేటా ఇప్పుడు మనం ఎడిట్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ మిస్టేక్స్ ఏమైనా ఉంటే మళ్ళీ డేటా అనేది మనకి ఆల్రెడీ ఫ్రీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇక అన్ఫ్రీజ్ చేయడం జరగదు. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే డేటా మనం సబ్మిట్ చేసి డీడీఓ గారు అప్రూవ్ చేస్తారో మళ్ళీ 2025 జనవరి వరకు సేమ్ అదే మనం సబ్మిట్ చేసినటువంటి డేటా అన్ఫ్రీజ్ చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి కూడా మనకి క్లియర్ కట్గా సిఎస్సి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కొత్తగా మనకి సమైకాంధ్ర, నాడు నేడు ఈ రెండు యొక్క లీవ్ ఆప్షన్స్ కూడా మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఈ యొక్క లీవ్ మేనేజ్మెంట్ మనం మొత్తం కూడా ఎట్లా ఎడిట్ చేయాలి, ఎట్లా సబ్మిట్ చేయాలి, డీడీఓ గారు దాన్ని ఎలా అప్రూవ్ చేయాలి అనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా స్కూల్ అటెండెన్స్ యాప్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి left hand side leave management అని చెప్పేసి ఒక ఐకాన్ ఉంది. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ఈ లీవ్ మేనేజ్మెంట్ మీద మనం ప్రెస్ చేయంగానే ఇలా మనకి leave management dash board open అవుతుంది. దానిలో మనకి లీవ్ అకౌంట్ హిస్టరీ అని చెప్పేసి పైన కార్నర్లో ఉన్న లీవ్స్ అకౌంట్ హిస్టరీ అనే దాన్ని ఓపెన్ చేయాలి. దాన్ని ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఈ లీవ్ అకౌంట్ హిస్టరీలో ఉన్నటువంటి అన్ని N leave, extraordinary leave, half pay leave, commutation, half pay leave, private affairs, special casual leave, special casual leave on special occasions ఇవన్నీ కూడా మనకి ఇలా డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో మనకి number of days, avail days రెండు కూడా ఎంటర్ చేసి ఫైనల్గా కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షను మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత డీడీఓ గారు అన్నీ కూడా మన యొక్క ఎస్ఆర్ ఏదైతే ఉందో దాన్ని చూసి పరిశీలించి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అంటే డీడీఓ గారు మనకి అప్రూవ్ చేయడం జరుగుతుంది. వన్స్ అప్రూవ్ చేసిన తర్వాత మనం లీవ్ అనేది అప్లై చేసుకోవచ్చు. అయితే అన్ని లీవ్స్ ఇక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. కేవలం అంటే ఒక రెండు తప్ప casual leave, special casual leaves ఏవైతే ఉన్నాయో ఆ రెండింటికి మాత్రం ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వటం జరగలేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి క్యాజువల్ లీవ్ ఉంది.
ఈ క్యాజువల్ లీవ్ ఏదైతే ఉందో దానికి ఎడిట్ ఆప్షన్ లేదు. మనం ప్రెస్ చేస్తే అంటే రావట్లేదు. అట్లాగే స్పెషల్ క్యాజువల్ లీవ్ ఉంది. స్పెషల్ క్యాజువల్ లీవ్ ఏవైతే ఉన్నాయో ఆ స్పెషల్ క్యాజువల్ లీవ్స్ కూడా మనకి ఎడిట్ ఆప్షన్ లేదనమాట. ఎక్సెప్ట్ ఈ రెండు తప్ప మనకి మిగతావన్నీ కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇక్కడ ఉన్నటువంటి లీవ్ అకౌంట్ హిస్టరీలో ఉన్నటువంటి ప్రతి ఫీల్డ్ కూడా ఎలా ఫిల్ చేయాలని చూద్దాము. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎర్న్ లీవ్ వచ్చేసరికి దానిలో number of days, maximum number of days వచ్చేసరికి మనకు ఆల్రెడీ ఇక్కడ రెడ్ లెటర్స్లో ఇండికేట్ చేస్తున్నారు. మ్యాక్సిమం నెంబర్ వచ్చేసరికి మ్యాక్సిమం వాల్యూ 300 అని చెప్పేసి మన ఎస్ఆర్ ప్రకారము ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ డేస్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. అవైల్ డేస్ వచ్చేసరికి మనకు ఉన్నటువంటి టోటల్ డేస్లో మనం ఇప్పటి వరకు యూటిలైజ్ చేసుకున్నటువంటి డేస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. అట్లాగే మనం అవైల్ చేసుకున్న డేసు ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ డేస్ లెస్ చేసిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ ఏదైతే ఉందో ఆ ఎస్ఆర్కి ఈ బ్యాలెన్స్కి మనకి ఈక్వల్ అవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ డేస్ 124, అవైల్ చేసుకున్న డేస్ 120 ఉంటే మిగిలిన బ్యాలెన్స్ 4 ఏదైతే ఉందో ఆ 4 ఎస్ఆర్లో ఎంట్రీకి మనకి ఇక్కడ దీనికి రెండు సరిపోవాలన్నమాట. ఆ విధంగా ఎర్న్ లీవ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ డేస్ ఎన్ని అయితే ఉంటాయో అవైల్ డేస్కి ఉపయోగించుకోవడానికి కూడా అంతే ఫిగర్ మనకు కనపడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ లీవ్ వచ్చేసరికి number of days maximum value వచ్చేసరికి 1461. ఇప్పటివరకు ఏమైనా మనం వాడుకుంటే ఆ వాడుకున్న ఫిగర్ మనం ఇక్కడ పెడతాము, లేదు అనుకుంటే మనం 0 చేసేస్తాము. నెక్స్ట్ తర్వాత హాఫ్ పే లీవ్ కమ్యూటేషన్ వచ్చేసరికి ఫుల్ శాలరీ కావాలి అనుకుంటే మొత్తం మనకి మ్యాక్సిమం వాల్యూ వచ్చేసరికి చెప్తున్నారు ఇక్కడ 480 అని చెప్పేసి. ఇప్పటి వరకు మనకు వచ్చినవి ఎన్ని అయితే ఉన్నాయో మొత్తము మ్యాక్సిమం వాల్యూలో మొత్తము సర్వీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకా 480 కన్నా ఎక్కువ ఉంటే కనుక కింద ప్రైవేట్ అఫైర్స్లో కూడా నెంబర్ ఆఫ్ డేస్లో మనం ఇచ్చుకోవచ్చు. అప్పుడు ఇచ్చుకున్నప్పుడు ఆ రెండు కలిపితే టోటల్ మనకు ఆల్రెడీ ఉన్న వాటికన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం వాల్యూ 480 ఇక్కడ ఇచ్చేస్తాము. ఇప్పటి వరకు ఫుల్ శాలరీ తీసుకొని అవైల్ చేసుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ అవైల్ డేస్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అలా కాకుండా హాఫ్ శాలరీ తీసుకున్నటువంటి half pay leave private affairs utilize చేసుకున్న దాంట్లో మనం ఆల్రెడీ నెంబర్ ఆఫ్ డేస్ 480 ఇక్కడ ఇచ్చేస్తాము. నెక్స్ట్ అవైల్ డేస్లో హాఫ్ శాలరీ తీసుకొని మనం అవైల్ చేసుకున్న డేస్ ఏవైతే ఉన్నాయో ఆ అవైల్ డేస్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత స్పెషల్ క్యాజువల్ లీవ్ ఆల్రెడీ మనం దీని గురించి చెప్పుకున్నాము. స్పెషల్ క్యాజువల్ లీవ్కు సంబంధించి ఇప్పుడు వరకు ఈ వన్ టైం ఎడిట్ ఆప్షన్లో special casual leave, casual leave edit option అనేది మనకి ఇవ్వటం జరగలేదు కాబట్టి దీన్ని ఎడిట్ చేయలేము. అట్లాగే ఈ ఇయర్లో జనవరి 1 నుంచి ఇప్పుడు వరకు మనం కనుక ఏమన్నా ఆల్రెడీ వీటిని యూటిలైజ్ చేసుకుంటే కనుక అవి తగ్గించే మనకి, అంటే వాటిని లెస్ చేసే మనకి ఇప్పుడు ఫిగర్ అనేది కనపడుతుంది. ఇక్కడ ఏమీ యూటిలైజ్ చేయలేదు కాబట్టి 7 కనపడుతుంది. ఆల్రెడీ ఎవరైనా ఇప్పటికే కనుక అప్లై చేస్తుంటే కనుక అది డిడక్ట్ అయ్యే రిమైనింగ్ అనేది మనకి అవైల్ డేస్లో కనపడుతుంది అనమాట. అంటే 2 వాడుకుంటే రిమైనింగ్ అలా మనకు కనపడుతుంది అవైల్ చేసుకునేవి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి special casual leave and special occasions, national state events వీటిల్లో కనుక ఎవరైనా ఉండుంటే వాళ్ళకి సంబంధించి ఇక్కడ మ్యాక్సిమం 30 వరకు మనకి నెంబర్ ఆఫ్ డేస్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం ఫిగరు ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ అవైల్ డేస్ వచ్చేసరికి ఏమన్నా యూటిలైజ్ చేసుకుంటే వాటిలో ఎన్ని అయితే వాడుకున్నారో ఆ ఫిగర్ ఇక్కడ ఇస్తాము. తర్వాత special casual leave and special occasions, unions ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క స్పెషల్ క్యాజువల్ లీవ్స్ ఉంటాయి. మ్యాక్సిమం వాల్యూ వచ్చేసరికి 21 ఇక్కడ ఎంటర్ చేస్తారు వాళ్ళు. ఏమన్నా వాటిలో అవైల్ చేసుకుంటే అవైల్ ఫిగర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత special casual leave and special occasions, scouts, guides, camps ఏవైతే ఉన్నాయో వీటిలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పెషల్గా క్యాజువల్ లీవ్ అనేది ఇవ్వటం జరుగుతుంది ప్రత్యేక సందర్భాల్లో. దాని యొక్క మ్యాక్సిమం వాల్యూ వచ్చేసరికి 10, నెంబర్ ఆఫ్ డేస్లో 10 ఇవ్వాల్సి ఉంటుంది. ఆ 10లో ఏమైనా యూటిలైజ్ చేసుకుంటే ఆ అవైల్ చేసుకున్న డేస్ ఇక్కడ ఎంటర్ చేస్తాం. Next special casual leave and special occasions vasectomy, ఈ యొక్క సర్జరీ జరిగినప్పుడు number of days maximum value వచ్చేసరికి 6 ఇవ్వటం జరుగుతుంది. వాటిని కనుక యూటిలైజ్ చేసుకుంటే ఇక్కడ అవైల్ డేస్లో ఎన్ని అయితే వాడుకున్నామో ఒకేసారి 6ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత special casual leave and special occasions wife tubectomy operation, wife tubectomy operation చేసుకున్న సందర్భంలో వచ్చేటువంటి లీవ్స్ ఇవి. ఇవి మ్యాక్సిమం వాల్యూ వచ్చేసరికి 7 ఇక్కడ ఎంటర్ చేస్తాము. వాటిని అవైల్ చేసుకుంటే ఆ అవైల్ చేసుకున్న ఫిగర్ని మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. Special casual leaves and special occasions MLC elections, ఆ సందర్భంలో కనుక ఏదైనా వర్క్ చేస్తే దానికి వచ్చేటటువంటి క్యాజువల్ లీవ్ వచ్చేసరికి 1, ఆ ఫిగర్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. దాన్ని యూటిలైజ్ చేసుకుంటే ఇక్కడ అవైల్ డేస్లో 1 ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తర్వాత క్యాజువల్ లీవ్స్ 15 + 7, అదే ఫిమేల్ ఎంప్లాయీస్కి అయితే 15 7 ప్లస్ సపరేట్గా వాళ్ళకి ఇంకా అదనంగా ఉండేటటువంటి ఇంకొక 5 కూడా ఉంటాయి, అవి కూడా కలుపుకొని వాళ్ళు చూడటం జరుగుతుంది. అయితే మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం, దీనికి వచ్చేసి క్యాజువల్ లీవ్కి, స్పెషల్ క్యాజువల్ లీవ్కి లీవ్స్కి మనకి ఎడిట్ ఆప్షన్ లేదని చెప్పేసి ఇక్కడ కూడా మనకి ఎడిట్ ఆప్షన్ అనేది లేదు. ఈ రెండింటికి ఆల్రెడీ జనవరి నుంచి ఏమైనా వాడుకుని ఉంటే వీటిలో డిడక్ట్ అయ్యి అవైల్ డేస్లో కనపడుతుంది. ఒక 2 వాడుకుంటే అవైల్ 2 అని చెప్పేసి మనకి ఇక్కడ అవైల్ డేస్లో 1 2 ఎన్నైతే వాడారో అన్ని మనకి ఫిగర్ కనపడుతుంది అనమాట. నెక్స్ట్ సర్వీస్ మొత్తం కూడా స్టడీ లీవ్కి సంబంధించి 1825 డేస్ అనేది స్టడీ లీవ్ కింద ఉంటుంది. దాన్ని నెంబర్ ఆఫ్ డేస్లో 1825 చూపిస్తాము. ఈ స్టడీ లీవ్ని ఎవరైనా సరే ఇప్పటి వరకు వాళ్ళ యొక్క సర్వీసులో వాడుకొని ఉంటే కనుక ఎన్ని రోజులైతే వాడుకున్నారో ఆ ఫిగర్ని ఇక్కడ అవైల్ డేస్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత పెటర్నిటీ లీవ్. పెటర్నిటీ లీవ్ వచ్చేసరికి జెంట్స్ ఎంప్లాయీస్కి సర్వీసులో ఇద్దరు పిల్లలకి 2 టైమ్స్ 15 15 చొప్పున 30 డేస్ ఇవ్వడం జరుగుతుంది. అదే మ్యాక్సిమం వాల్యూ 30. దాన్ని కనుక యూటిలైజ్ చేసుకుంటే ఆ అవైల్ చేసుకున్న డేస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. Next special disability leave. Service మొత్తం కూడా ఏదన్నా అనుకోనటువంటి ప్రమాదాల వల్ల డిజేబిలిటీ సంబంధించినటువంటి లీవ్స్ తీసుకోవాల్సి వస్తే అది మనకి మ్యాక్సిమం ఫిగర్ వచ్చేసరికి 730. సర్వీస్లో ఈ యొక్క స్పెషల్ డిజేబిలిటీ లీవ్ని వాడుకుంటే ఎన్ని రోజులు వాడుకున్నామో ఆ అవైల్ డేస్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ ఈసారి మనకి అప్డేట్ అయినటువంటి కొత్త స్కూల్ అటెండెన్స్ యాప్లో కొత్తగా మనకి లీవ్ అకౌంట్ హిస్టరీలో 2 కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఒకటి సమైక్యాంధ్ర అండ్ లీవ్ ఒకటి, నెక్స్ట్ నాడు నేడు అండ్ లీవ్ ఒకటి. ఈ రెండింటికి సంబంధించి ఉన్నవాళ్ళు సమైక్యాంధ్ర అండ్ లీవ్కి వచ్చేసరికి మ్యాక్సిమం 17 డేస్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే సమైక్యాంధ్ర ఆ టైంలో ఆ మూమెంట్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ ఎస్ఆర్ ఎంట్రీలో ఉన్నటువంటి ఎన్ని రోజులైతే వాళ్ళకి ఇవ్వడం జరిగిందో దాన్ని ఇక్కడ నెంబర్ ఆఫ్ డేస్లో ఎంటర్ చేయాలి. ఇప్పటి వరకు సమైక్యాంధ్ర అండ్ లీవ్ని సిఎల్గా ఈ మానిటరీ బెనిఫిట్ లేనివి ఇవి సిఎల్గా అవైల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అవైల్ డేస్ని ఇక్కడ అవైల్ డేస్లో ఇస్తాము. నెక్స్ట్ నాడు నేడు ఫేజెస్ జరుగుతున్నటువంటి స్కూల్స్లో ఈ వర్క్లో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ్యాక్సిమం నాడు నేడు ఎన్ లీవ్ 100 ఇవ్వటం జరిగింది. ఈ 100లో ఇప్పటి వరకు ఎవరైనా అవైల్ చేసుకుని ఉంటే ఆ అవైల్ చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన ఎస్ఆర్ దగ్గర పెట్టుకొని పక్కనే కావాలంటే ఒక పేపర్ మీద అన్నీ రాసుకుని ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకుని, ఎందుకంటే ఇది already one time edit option మాత్రమే అని చెప్పేసి అన్నారు. ఒక్కసారి కనుక మనం డేటా సబ్మిట్ చేసి డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రీజ్ అయితే మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇలా మనం సబ్మిట్ చేసిన తర్వాత డీడీఓ గారు దీన్ని ఎలా అప్రూవ్ చేస్తారనేది కూడా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం.
డీడీఓ గారు వారి యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత లీవ్ మేనేజ్మెంట్ డాష్బోర్డ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అప్రూవ్ లీవ్ డేటా అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క అప్రూవ్ లీవ్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కొన్ని స్కూల్స్ కనిపిస్తూ ఉంటాయి. కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి ఆ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రజెంట్ ఏ స్కూల్కి సంబంధించినటువంటి లీవ్ డేటాను అప్రూవ్ చేయాలనుకుంటున్నారో ఆ స్కూల్ని సెలెక్ట్ చేసుకొని ఆ స్కూల్లో ఉన్న సెలెక్ట్ చేయగానే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఆ టీచర్స్ నేమ్స్ మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఆ నేమ్ మీద క్లిక్ చేయగానే వాళ్ళకి లీవ్ డేటా మొత్తం కూడా మనకి డిస్ప్లే అవుతూ ఉంటుంది. తర్వాత ఒకసారి డీడీఓ గారు కూడా ఎస్ఆర్ని క్రాస్ వెరిఫై చేసుకుని క్రాస్ చెక్ చేస్తూ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ చేసిన డేటా ఏదైతే ఉందో దాన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది. సో వన్స్ అలా డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత లీవ్ ఈ సంవత్సరానికి సంబంధించి వన్ టైం ఎడిట్ ఆప్షన్ ద్వారా లీవ్ అనేది మనం ఫైనల్గా సబ్మిట్ చేసినట్టు అవుతుంది. డీడీఓ గారు అప్రూవ్ చేసేంత వరకు మనం ఎన్నిసార్లు సబ్మిట్ చేసినా మళ్ళీ ఎడిట్ చేసుకునే అవకాశం మాత్రం ఉంటుంది. అంటే ఈరోజు మనం ఎడిట్ చేసి సబ్మిట్ చేసాము, మళ్ళీ ఇంకోసారి ఎడిట్ చేయాలి అనుకుంటే కనుక డీడీఓ గారు ఇంకా అప్రూవ్ చేయలేదు కాబట్టి అలా ఎన్నిసార్లు అయినా మనం ఎడిట్ చేసుకోవచ్చు. కానీ వన్స్ డీడీఓ గారు అప్రూవ్ చేసిన తర్వాత ఆల్రెడీ అది డేటా ఫ్రీజ్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. సో ఈ విధంగా ఈ సంవత్సరానికి సంబంధించి అంటే మళ్ళీ జనవరి 2025 వరకు కూడా మన లీవ్ డీటెయిల్స్ని స్కూల్ అటెండెన్స్ యాప్ లేటెస్ట్ వెర్షన్లో మనం ఎడిట్ చేసుకోవచ్చు.